మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా నేను ఉన్నానని వచ్చి నన్ను కెలకడానికి ఎవరన్నా ప్రయత్నం చేస్తే గతంలో చెప్పాను నాతో అపరిచితుకు బయటకు వస్తాడు అనేటువంటి సామాన్యుడైనటువంటి శ్రీనివాస వర్మ ఏ విధంగా రాజకీయం విధంగా రాజకీయం చేసే పార్లమెంట్ టిక్కెట్ తెచ్చుకున్న రాష్ట్రపూరి పార్లమెంట్ చరిత్రలోనే ఎప్పుడూ నేను విధంగా రెండు లక్షల ఎనభై వేల ఓట్లు మెజార్టీతో నెక్క కేంద్ర మంత్రి నయ్యా ఈ సామాన్యుడు కాబట్టి దయచేసి చెప్తున్నా ఎవరికైనా సరే నేను చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను సహకరించండి మీ అందరికీ అందుబాటులో ఉంటా నన్ను కలవడానికి ఏ విధమైనటువంటి మీడియేటర్స్ మధ్యవర్తులు అవసరం లేదు పొద్దున్న ఆరు గంటల లాగా అయితే రాత్రి ఒంటి గంట ఒంటిగా అన్నారు వరకు నేను అందుబాటులో ఉంటాను ఎవరు అపాయింట్మెంట్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు ఎప్పుడన్నా కలవచ్చు ఏ పని మీద కలవచ్చు కాబట్టి ఇవన్నీ కొన్ని విషయాలు అందరికీ తెలియన విషయంలో చెప్తున్నాను ఇవన్నీ కూడా నా బ్రాండ్ బైపాస్ నా బ్రాండ్ వన్ సిక్స్టీ ఫైవ్ వే నా బ్రాండ్ వందే భారత్ నా బ్రాండ్ సిఆర్ఎఫ్ రోడ్ నా బ్రాండ్ నా బ్రాండ్ చెప్పుకోవడానికి నేను సిగ్గుపడినా వెనుక నాది నాది అంటున్నాడు శ్రీనివాస కర్మ అంటే నా ప్రయత్నం నా కృషి కారణం ఇది నా కృషి కారణం ఎవరో చేసినటువంటి అభివృద్ధిని నేను చేశాననేటువంటి చెప్పుకునేటువంటి స్థాయికి శ్రీనివాస్ వర్మ తె కాబట్టి నేను చేసినటువంటి అభివృద్ధిని నేను మాత్రమే చేశాననేటువంటి చెప్పుకోవడానికి శ్రీనివాస్ వర్మ వెనకాడు అనేటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ధన్యవాదాలు